GSDP వృద్ధిలో తెలంగాణ టాప్. ఈ ఆర్థిక సంవత్సరంలో 18,700 కోట్ల డాలర్లకు చేరే ఛాన్స్ కూడా ఉంది. 2030 నాటికి ఇంకా రెట్టింపు అవుతుంది. సిఐఐ రిపోర్ట్లో ఇక మరి ఈ విధంగా వెల్లడించారు. దేశాభివృద్ధిలో తెలంగాణ కీలక పాత్ర పోషిస్తున్నదని Confederation of Indian Industries CII report పేర్కొంది. స్థూల రాష్ట్ర జాతీయోత్పత్తి GSDP వృద్ధిలో మిగతా రాష్ట్రాలతో పోలిస్తే తెలంగాణ టాప్లో ఉన్నట్టు తెలిపింది. ఈ ఆర్థిక సంవత్సరంలో రాష్ట్ర GSDP 18,700 కోట్ల డాలర్లకు చేరుకునే అవకాశం ఉందని, ఇక 2030 నాటికి ఇంకా పెరిగే అవకాశం ఉందని వార్త. అయితే ఈ GSDP పెరిగింది, ఇక GSDP వృద్ధి రేటు బాగుంది, దేశంలోని రాష్ట్రాలతో పోలిస్తే తెలంగాణ ఇంకా ముందుందని ఒక గొప్ప వార్త ఇక్కడైతే చూస్తా ఉన్నాం. అంటే సంతోషం, నిజంగా మన GSDP పెరిగినా GDP పెరిగినా సంతోషం. కానీ ప్రతి ఏటా మేము GSDP పెరిగింది, GDP పెరిగింది, మన ఆర్థిక సంపద పెరిగింది, అది పెరిగింది, ఇది పెరిగింది, ఇవే వినాలా? ఒక్కనాడన్నా ఈ పత్రికలు రాష్ట్రంలో ఒక ఏడాది పాటు రైతుల సావులు ఆగిపోయినాయి అని ఒక వార్త రాస్తే వినాలనుంది. ఒక్కనాడన్నా ఒక 1000 పేద కుటుంబాలు మధ్యతరగతి తనానికి, ఒక 1000 మధ్యతరగతి కుటుంబాలు ఇటు ధనిక కుటుంబాలుగా అభివృద్ధి చెందినాయని ఒక్క వార్త రాస్తే వినాలనుంది. ఒక్కనాడన్నా దేశంలోనే అత్యధిక ఉద్యోగాలు మేమే ఇచ్చినాం అని గర్వంగా లెక్క పత్రాలతో సహా చెప్పుకుంటే వినాలనుంది, ఆ వార్త చదవాలనుంది. అసోంటి వార్తలు రాయండ్రి, అసోంటి తీర్ఘ పాలన చేయండ్రి. ఈ GSDPలు GDPలు ప్రతి ఏటా చూస్తానే ఉన్నాం. మరి ఇవి పెరగద్దా, వీటిలో అభివృద్ధి రావద్దా, వీటిలో డెవలప్మెంట్ జరగొద్దా అంటే జరగాలి ఖచ్చితంగా. ఈ GSDP పెరగాలి, మనకి GDP పెరగాలి, అంత పెరగాలి, మన సంపద పెరగాలి, ఆస్తులు పెరగాలి. బట్ దీనివల్ల మరి ఉపయోగం ఎంతవరకు ఉన్నదని కూడా ఒకసారి మనం క్యాలిక్యులేషన్ చేసుకోవాలి. మరి రాష్ట్ర సంపద పెరిగింది, మరి రాష్ట్రం ప్రొడ్యూస్ చేసే ప్రోడక్ట్స్ పెరిగినాయి, మనమే 10 మందికి 10 రకాలుగా ప్రోడక్ట్స్ని సప్లై చేస్తూ ఉన్నాం, మనమే ఇంకో రకరకాల కొత్త కొత్త కంపెనీలు తీసుకొస్తా ఉన్నాం, పెట్టుబడులు పెట్టిస్తూ ఉన్నాం అంటే సంతోషం. బట్ వీటి వల్ల ఈ రాష్ట్రంలో ఎంతమంది పేదరికం నుంచి నిర్మూలించబడ్డరు, ఎంతమంది మధ్యతరగతి తనం నుంచి వెళ్ళి బయటపడ్డరు, ఎంతమంది ఉద్యోగాలు సంపాదించుకున్నారు, ఎంతమంది పేదల జీవితాలు మారినాయి అనేది ఒక్కసారి చూసుకుంటే ఇవి ఇంకో 100 సార్లు చదివినా కూడా మనకు ఇంచు కూడా సంతోషం అనిపించదు. ఎందుకంటే ఇవి ప్రతి ఏటా పెరుగుతూ ఉన్నాయి, గొప్ప ఘనతగా మీరు చెప్పుకుంటా ఉన్నారు. మరి దీనివల్ల ఎంతమంది మామూలు సగటు మిమ్మల్ని నమ్మి ఓట్లేసిన వ్యక్తుల జీవితాలు మారుతున్నాయి అనేది ఒకసారి ఆ వివరాలు, ఆ లెక్కలు కూడా మీరే చెప్పాలి. ఖచ్చితంగా చెప్పుకోవాల్సిన బాధ్యత కూడా మీ మీద ఉంటుంది. ఎందుకంటే ప్రతి ఏటా ఈ వార్తలు చూస్తూనే ఉన్నాం. ఈ ఏడాది ఇంత సంపాదించడం, ఆ ఏడాది అంత సంపాదించడం, మనం ఈ రాష్ట్రంతో పోలిస్తే ముందున్నాం, ఆ రాష్ట్రంతో పోలిస్తే మనం రంపు నురికినాం, ఇవన్నీ ఇని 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 చదివి చదివి మాకు కూడా కొంచెం బోర్ వచ్చేసింది. ఒక్కనాడన్నా ఒక పేదోడి బతుకు మార్చినాం మేమని రాయండ్రి పేపర్లా. రాసే దమ్ముందా? ఎందుకు లేదంటే మార్చలేదు కనుక. దేశం మొత్తం గర్వించదగ్గ కొన్ని వందల వేల లక్ష కుటుంబాల యొక్క జీవితాలను మార్చేసే విధంగా ఒక పథకం ప్రవేశపెట్టిన మనకు వార్త రాయండ్రి, రాయలేరు. ఎందుకంటే అటువంటి పథకాలు మీరు ఇంతవరకు పెట్టలేదు. మీరు అంటే మీరందరూ, అది బీఆర్ఎస్ఆ, బీజేపీయా, కాంగ్రెసా, సెంట్రలా, స్టేటా, పక్క స్టేటా, ఎవడైనా సరే ఈ దేశంలో ఒక మామూలు సగటు వ్యక్తి యొక్క జీవితాన్ని మార్చే విధంగా మీరు సాధించిన గొప్ప ఘనత ఏంది? ఏంది? ఇట్లా ఉన్న జీవితాలను ఇట్లా మీరు మార్చేసే విధంగా మీరు తీసుకున్న కార్యాచరణ ఏంది? ఏంది అని అడిగే ప్రశ్నకు నికార్చుగా నిజాయితీగా సమాధానం చెప్పుకునే ధైర్యం ఇక్కడ ఏ రాజకీయ పార్టీ నాయకుడికైనా ఉన్నదా? ఒకసారి ఆలోచన చేయండి. అంటే ఇవన్నీ పెరగడం వల్ల దేశంలో రాష్ట్రం ముందంజలో ఉండడం వల్ల సంతోషం, చాలా ఆనందం. కానీ వీటితో పాటు ఇంకా చేయాల్సినవి చాలా ఉంటాయి. వీటిని ఇంత గర్వంగా ఇంత పెద్ద మెయిన్ పేపర్లో ఒక వార్త వేసుకొని పబ్లిసిటీ చేసుకుంటుంటే వీటికి సంతోషపడాలా, లేకపోతే ఇంకా పూరి గుడిసెలలో బతుకులు ఆన్నే ఉన్నాయి, ఇంకా ఓ మధ్యతరగతోడు ఉప్పు పప్పు కొననికి అప్పు చేస్తా ఉండు, కిరాణం షాపులలో ఉద్దర పెడతా ఉన్నాడు, అప్పు చేసి అక్కడ సామాన్లు తెచ్చుకునే పరిస్థితిలో ఇంకా కూడా ఒక మధ్యతరగతి కుటుంబం ఉందని బాధపడాలా? ఇక మీరే చెప్పుండ్రి, ఇక మీరు చెప్పుండ్రి, దీనికి సంతోషపడాలా దానికి బాధపడాలని మీరు చెప్పుండ్రి. అప్పుడు ఈ రాష్ట్రం అభివృద్ధి చెందింది, దేశంతో పోటీ పడుతుంది, దూసుకుపోతుంది అని మేము భావిస్తాం.
హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.